Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సరే, సో మరి ఈరోజు విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, బహుళ పక్షం, అమావాస్య. ఈరోజు తిథి అమావాస్య. నెక్స్ట్ వచ్చేసి శ్రావణ శుక్ల పాడ్యమి రేపు, ఓకేనా? మరి ఈరోజు అమావాస్య, పునర్వసు నక్షత్రం. సరే, ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు, ఎవరైనా సరే టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. వాళ్ళకి నేను పూర్తి జాతకం అనేది ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, పర్సనల్ రీడింగ్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సరే, సో ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, కోర్టు ఇష్యూస్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, సో వ్యాపారంలో సమస్యలు, సో అనారోగ్య సమస్యలు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, ఓకేనా? సో డే టు డే లైఫ్లో చాలామందికి చాలా సమస్యలు ఉంటాయి. సో ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే మీరు నాకు కాల్ చేసి మీరు గైడెన్స్ తీసుకోవచ్చు, రెమెడీస్ కూడా తీసుకోవచ్చు, సరేనా? సరే, సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. Strength card, Ace of Swords, Six of Cups, the Chariot, Eight of Pentacles, Two of Cups. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. ఇక్కడ ఏంటంటే కన్ఫ్యూజ్ ఏంటంటే వాళ్ళకి మీ పార్ట్నర్కి ఇక్కడ మీరు కావాలనిపిస్తుంది. మీరు ఇక్కడ వాళ్ళ సోల్మేట్ లాగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు జనరల్గా. ఓకేనా? మీరు తన లైఫ్లో ఉంటే తనకు ఒక ఎనర్జీ అన్నమాట, తనకు ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది, తన ఇన్నర్ స్ట్రెంగ్త్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మీరు ఉంటే ఒక ధైర్యం అన్నమాట, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో ఇక్కడ మీరు తన లైఫ్లో ఉంటే తనకు ఒక ఎనర్జీ అన్నమాట, ఏదో తెలియని సంతోషం, ఆనందం అన్నీ ఉన్నట్టే. వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ మైండ్ కానీ ఫుల్ఫిల్ అవుతాయి. మీ దగ్గర ఉంటే ప్రశాంతత ఉంటుంది. ఓకేనా? ఫుల్ ఎనర్జీగా ఉంటుంది అన్నమాట. అన్నీ ఉంటాయి తనకి. తనకి కాని దాన్ని ఎలా సక్సెస్ చేయాలో అర్థం కావట్లేదు, కానీ దీన్ని ఎలా సక్సెస్ చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళ లైఫ్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఫినిష్ చేయాల్సిన పనులు. ఓకేనా? వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి వాళ్ళకి అని ఆలోచిస్తున్నారు. మీకు చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు ఉన్నాయి. అందుకని మీ వైపున యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఒక క్లారిటీ వచ్చాక మీ వైపున యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? మీ వైపున యాక్షన్ తీసుకోలేకుండా ఉన్నారు ప్రస్తుతానికైతే. కానీ ఖచ్చితంగా వీళ్ళు ఒక క్లారిటీ తెచ్చుకుని ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు. ఐడియాస్ వేస్తున్నారు వీళ్ళు. ఈ రిలేషన్లో ఒక విక్టరీ, ఒక సక్సెస్ రావాలని చెప్పేసి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పేసి ఒక యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతానికైతే వీళ్ళు మీ వైపున యాక్షన్ తీసుకోలేకుండా ఉన్నారు. ఓకేనా? సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి మీకు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారు. వీళ్ళు మీతో ఈ రిలేషన్లో ఉన్నంత కాలం అబద్ధం చెప్పారు, అందుకని వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. అందుకని వాళ్ళు ఇప్పుడు మీకోసం చాలా, వాళ్ళు మీరు వద్దనుకున్నప్పటి నుంచి మీకోసం మీ పర్సన్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. డెఫినెట్గా సిక్స్ ఆఫ్ కప్స్తోని వీళ్ళు రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో మీ వెనుక చాలా వాళ్ళు చేజ్ చేశారు, ఇంకా చేజ్ చేయలేను అని కామ్ అయిపోయారు. ఎందుకంటే మీరు వద్దనుకున్నారు, మీ పర్సన్స్తో మాట్లాడము మీకు ఇష్టం లేదేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు డిసైడ్ చేసేసుకున్నారు, వాళ్ళు మీ వెనుక ఇంకా ట్రై చేయడం మానేశారన్నమాట. అయితే ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు, ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఎట్లా అంటే కొంచెం రిచ్ ఫ్యామిలీస్లో, బాగా ఉన్న ఫ్యామిలీస్లో అకస్మాత్తుగా ఆల్ ఆఫ్ సడన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాగా వాళ్ళు ఊహించలేదని, ఇలాగా బ్రేకప్ రావడము, ఇలాగ దూరం అవుతారని మాత్రం వాళ్ళు ఊహించలేదని. అంటే కొన్ని ఫ్యామిలీస్ కూడా కనిపిస్తున్నాయి, కొన్ని ఫ్యామిలీస్లో బ్రేకప్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇది ఫైనాన్షియల్ మ్యాటర్ వల్ల కావచ్చు, అంటే మనీ మ్యాటర్ వల్ల కావచ్చు, మనీ మ్యాటర్ వల్ల కొన్ని ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంత సడన్గా ఇలా జరుగుతుందని, ఇలా అవుతుందని నేను ఊహించలేదు. అంటే అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అనమాట, ఊహించింది జరిగింది, డిస్టర్బెన్సెస్ వచ్చిందని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఒక ఎలాగైనా సరే ఒక విక్టరీ అయితే తీసుకురావాలి, ఒక సక్సెస్ అయితే మీతో కావాలనుకుంటున్నారు, మీతో వీళ్ళు రీయూనియన్ కావాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీకు ఇప్పుడు ఏంటంటే ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఏముందంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలనిపిస్తుంది. అంటే మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని విజువలైజ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, భయపడుతున్నారు, మీకోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇలా జరుగుతుందని అసలు ఊహించలేదు. ఇప్పుడు మీ పర్సన్స్ ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం, ఒపీనియన్, ఫీలింగ్స్ అన్నీ కూడా హైడ్ చేసుకుంటారు, దాచుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నా, మీతో ఏ విషయమైనా చెప్పాలనుకున్నా, సో ఇక్కడ సొసైటీ ఏమనుకుంటుందో, నలుగురు ఏమనుకుంటున్నారో అని వాళ్ళ ఫీలింగ్స్. ఏంటి ఆ నలుగురు గురించి ఆలోచిస్తున్నారు కానీ మీరు తన గురించి ఆలోచించట్లేదు, నీ గురించి ఆలోచించట్లేదు. ఆ నలుగురిలో ఒక ఫ్యామిలీ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే మళ్ళీ ఈ యొక్క ఈ బంధాన్ని, అంటే మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో, రిలేషన్స్ ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ భయపడుతూ దూరంగా ఉంటున్నారు మీ నుంచి. ఇదైతే కనిపిస్తుంది ఇక్కడ. అంటే సొసైటీ కన్సిడరేషన్ ఉన్న పర్సన్ అన్నమాట వీళ్ళు. సొసైటీ గురించి, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, ఫ్యామిలీ రిలేషన్స్ ఏమనుకుంటారో అని చెప్పేసి భయపడే పర్సన్ అన్నమాట మీ వ్యక్తి, ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. అందుకని ఇక్కడ వాళ్ళు మీ వైపుకు రావాలన్నా రాలేకుండా ఉన్నారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. గతంలో మీరు వద్దనుకుని బ్రేకప్ చేసుకున్న దానికి కారణమే వాళ్ళ సుఖము, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సెల్ఫ్ లవ్, వాళ్ళ కోసం మిమ్మల్ని వద్దనుకున్నారు. ఎందుకంటే సో ఇలా జరుగుతుందని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఊహించలేదు అన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్, అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అలా వేరే ఫ్యామిలీస్ని, మీ రిలేషన్ని రెండింటిని నేను మెయింటైన్ చేయాలి అని అనుకున్నారు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ అయితే అయిపోయింది, మీ రిలేషన్ అయితే సక్సెస్ కాలేదు, సగంలోనే అయిపోయింది. స్టార్టింగ్ అయితే బాగుంది మీ రిలేషన్, ఇక్కడ బాగా కనిపిస్తుంది. స్టార్టింగ్ మీ రిలేషన్ బాగుంది. సో ఇక్కడ కనిపిస్తుంది ఇంకా లైఫ్ లాంగ్ సక్సెస్ అవుతుందో లేదో తెలీదు, సగంలోనే బ్రేకప్ కనిపిస్తుంది ఇక్కడ. సో అందుకనే వాళ్ళు ఏంటంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ సొసైటీ ఏమనుకుంటుందో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో, నేబర్స్ ఏమనుకుంటున్నారో, నలుగురు ఏమనుకుంటున్నారని వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారని భయపడుతున్నారు. వాళ్ళ గౌరవ మర్యాదల గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ నేమ్ అండ్ ఫేమ్ గురించి ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెము సెల్ఫిష్ పర్సన్స్ అండి. వాళ్ళు చాలా అంటే చాలా సెల్ఫిష్. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. గతంలో వాళ్ళు ఫైనాన్స్ గురించి, మనీ గురించి చూసుకొని మీతో రిలేషన్ బ్రేకప్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. సో మనీ విషయంలోనే వాళ్ళు ఈ రిలేషన్ బ్రేకప్ చేసుకున్నట్లయితే కనిపిస్తుంది డెఫినెట్గా. ఓకేనా? సో ఇది ఏ రిలేషన్ అయినా ఒక సింగిల్గా ఉండి పేరెంట్స్కి భయపడి మీ ఇద్దరి మధ్య ఏదైనా రిలేషన్స్ ఉండి ఉంటే, అంటే ఇక్కడ స్టేటస్ విషయంలో కావచ్చు, మనీ విషయంలో కావచ్చు, స్టేటస్ పరంగా కానీ అది కూడా వాళ్ళ పేరెంట్స్ మాట విని బ్రేకప్ చేసుకున్నట్లు కనిపిస్తుంది. ఇంకొంతమంది మ్యారీడ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ హ్యాపీనెస్కి, వాళ్ళ ఫ్యామిలీ కోసం బ్రేకప్ చెప్పినట్లు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది పర్సన్స్ అయితే వాళ్ళు సెల్ఫిష్ అని కనబడుతుంది. ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా సెల్ఫిష్ అని అయితే కనిపిస్తుంది. సో కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఆలోచనలో పడ్డారు, ఇప్పుడు ఆలోచిస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు మీరు తన లైఫ్లోకి ఉండాలని కోరుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళలో ఏవో రియలైజేషన్ కనిపిస్తుంది. అందుకని వాళ్ళు మీ దగ్గరికి రావాలన్నా మాట్లాడాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే నలుగురికి తెలిస్తే గుసగుసలు పెడతారు కదా, గాసిప్స్ వస్తాయి, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ తెలుస్తుందని వాళ్ళ ఫీలింగ్స్ని మనసులోనే దాచుకుంటున్నారు. ఇవి మీ పార్ట్నర్ అయితే చెప్పాలనుకుంటున్నారండి. అంటే మీ పార్ట్నర్ లైఫ్లో మీ గురించి చాలా విషయాలు ఉన్నాయి, వాళ్ళ మనసులో చాలా విషయాలు ఉన్నాయి, అవి బయట పెట్టాలని అయితే వీళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా? సో మీతో ఒక కంపానియన్, ఒక కంఫర్టబిలిటీ అయితే వీళ్ళకు కావాలనిపిస్తుంది, ఒక హ్యాపీనెస్, ఒక మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనే ఆలోచనలు అయితే మీ పార్ట్నర్కి అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే వీళ్ళు చెప్పాలనుకుంటున్నారు. ఇవన్నీ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నమాట. సో వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని దాచుకుంటున్నారు. సో ఇవన్నీ ఉన్నాయి మీ పార్ట్నర్ మనసులో. ఓకేనా? సో ఇది, సో అంటే మీ పార్ట్నర్ చెప్పాలనుకున్నా చెప్పలేకపోతున్న వాళ్ళ మనసులో హైడ్ చేసుకున్న ఫీలింగ్స్ అన్నమాట ఇవన్నీ. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ ఈ రీడింగ్ అట్లీస్ట్ మీకు ఒక 20 to 30% resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, all the best.